To you.
Vijay అన్న, happy birthday to you.
నువ్వు చెప్పరా.
Vijay.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలండి మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను. నేను ఈరోజు లైకులు గట్టా ఏం అడగట్లేదండి. విజయ్ బర్త్డే అండి, తప్పనిసరిగా అందరూ విజయ్కి మటుకు విష్ చేస్తారని ఆశపడుతున్నాను. తను కోరుకున్నారండి విష్ చేయాలని, అందరూ విష్ చేయండి ప్లీజ్. ఇది ఒక్కటే కోరుకుంటున్నాను.
మీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంతకాలం అంతానైనా మీ సజీవమైన రెక్కల నీడలో మమ్ములను, అలాగనే మా తండ్రి ఇదిగో ప్రియ కుమారుడు విజయ్ కుమారుడిని కాచి కాపాడి సురక్షితంగా ఉంచినందుకు మీకు వేలాది వందనాలు. రాత్రికాల సమయంలో మా తండ్రి మరి ముఖ్యంగా విజయ్ కుమార్ని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. బిడ్డ కావాల్సినటువంటి సహాయం మీరు అందించండి. బిడ్డ అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నాడు, స్వస్థపరచండి, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయండి. మీ చిత్తంలో మా తండ్రి దీర్ఘాయుష్ను దయచేస్తారని నమ్ముతున్నాం. మా నమ్మక ఇంకా బలముగా స్థిరముగా ఉండాలంటే మా తండ్రి మీ ఆశ్చర్యమైన కార్యాలు తన పట్ల జరిగించండి, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి. నేటి దినాన్నైనా బిడ్డ మరొక నూతన సంవత్సరంలో ప్రవేశిస్తుండగానైనా బిడ్డ కావలసినటువంటి దయా కిరీటం మీరు దయచేయండి. జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్న ప్రతి బిడ్డను మీ కాపుదలతో నాయన నడిపించండి. జన్మదినం జరుపుకుంటున్నటువంటి ప్రియ కుమారుడు విజయ్ కుమారుని మరొకసారి మీ దక్షిణ హస్తాలు, మీ యొక్క నేత్రాలు తనపైన కుమ్మరించండి. ఆయన స్వస్థత అనుగ్రహించండి, సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉంచమని ప్రార్థిస్తున్నాను. గడ్డ విజయ్ కుమార్ని మరొకసారి మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. సమస్త విషయాల్లో మీ కాపుదల బిడ్డపైన ఉంచి సహాయం చేయండి. మీ పరిశుద్ధాత్మను తోడుగా ఉంచండి. మీరే మహిమ పొందుకోమని మా ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్. విష్.
Hi, happy birthday to you Mister Vijay Kumar.
Happy birthday Vijay అన్నయ్య. మీరు ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy birthday Vijay అన్నయ్య.
Many many happy returns of the day Vijay అన్నయ్య.
Hi Vijay అన్నయ్య, happy birthday to you.
Happy birthday Vijay అన్నయ్య.
హ్యాపీ బర్త్డే నాన్న, గాడ్ బ్లెస్ you. విజయ్కి అందరూ విష్ చేయండి. నేనేమో ఇవాళ పిల్లల్ని పిలిచాను, మన టెంట్ దగ్గర పిల్లల్ని పిలిచి చాక్లెట్లు ఇద్దామనేసి పిలిచానండి. వాళ్ళ అల్లరి చూడండి ఎంత అల్లరో, అంత చాలా అల్లరి చేస్తారు పిల్లలు. మన ఇంట్లోనేనండి అంత స్వతంత్రంగా ఆడతారు, ఇంకా ఎవరింటికి వెళ్ళరులేండి. నేను కూడా రానిస్తాను కాబట్టి వాళ్ళు అంత స్వతంత్రంగా ఆడతారండి. ఇంకా సరే చాక్లెట్లు తెచ్చే వరకు కూర్చోండి అంటే అస్సలు కుదిరి ఉండట్లేదు పిల్లలు. ఇంకా చాక్లెట్లు తెప్పించానండి. అయితే మీరు అందరూ విష్ చేయండి తప్పనిసరిగా విజయ్ కుమార్ విజయ్కి. ఎందుకంటే తను కోరుకున్నాడు, అమ్మ 3వ తారీఖు మర్చిపోకుండా విష్ చేయమ్మా, యూట్యూబ్లో పెట్టు, నన్ను అందరు బ్లెస్సింగ్స్ కావాలమ్మా అని అడిగాడు. బిడ్డ అలా అడిగినందుకు మీరు అందరూ బ్లెస్ చేయండి. ఒకవేళ ఇది కామెంట్ బాక్స్ ఆఫ్ అయిపోవచ్చు నాకు తెలిసి, ఎందుకంటే ఎక్కువ మంది పిల్లలు కనిపిస్తున్నారు కదా. అయితే ఆ పిల్లలు కనిపించడం వల్ల అయితే మీరు పోస్ట్లో కూడా పెట్టాను, పోస్ట్లో అన్న విష్ చేయండి, తను చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇప్పుడు కూడా కొంచెం బాగోలేదంట, బాగా చలి కదండి, మరి చలి వాతావరణంలో తను బాగా సీరియస్గా ఉన్నది అమ్మ, డాక్టర్స్ చెప్పారు, మాట కూడా మాట్లాడలేకపోతున్నానని నాకు వాయిస్ మెసేజ్ పెట్టాడు. ఆ వాయిస్ మెసేజ్ నేను ఇందులో పెడదామంటే నాకు రాలేదండి, ఎలా పెట్టాలో, అందుకే పెట్టలేకపోయాను. విజయ్ నువ్వు జాగ్రత్త నాన్న, మేమందరం ప్రేయర్ చేస్తున్నాం, నువ్వు కూడా ధైర్యంగా ఉండు, అమ్మకి ధైర్యం చెప్పు, నిన్ను అలా చూస్తున్నంటే అమ్మ ఇంకా బాధపడుతుంది. వేడివేడిగా తినడానికి అన్నీ వేడివేడిగా తాగడానికే ట్రై చెయ్యి, ఎందుకంటే నువ్వు హ్యాపీగా ఉంటేనే నాన్న అమ్మకి కూడా హ్యాపీ, మాకు హ్యాపీ. కొంచెం ఈ చలికాలం బాగా అందరూ అలాగే ఉంటుంది, ఆయాసం ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది ఆయాసం. అందుకని అన్నీ వేడిగా తినడానికే ట్రై చేయండి. ఆయాసం ఉన్న వాళ్ళు అందరూ అలాగే వేడివేడిగా తినడానికే ట్రై చేయండి. జస్ట్ మెసేజ్తోనే నేను ఎంత ఎఫెక్షన్ పెంచుకున్నాను, అలాంటిది తన ఎదురుగా, తన తల్లి ఎదురుగా, కని పెంచిన తల్లి ఎదురుగా కొడుకు అలా అనారోగ్యంగా ఉంటే నిజంగా ప్రతి తల్లికి చాలా నరకం. తను చెప్పుకోలేదు, కానీ తను పడుతున్న బాధను అర్థం చేసుకోగలము తల్లులము. ఎందుకంటే మన బిడ్డల పట్ల ఎంత ప్రేమ ఉంటుందో మీకు అందరికీ తల్లులకు తెలుసు. తల్లి అయితేనే దాని విలువ తెలుస్తుంది, తల్లులు కాకపోతే మటుకు ఆ ప్రేమ అనురాగాల కోసం మనం చెప్పలేం. కానీ నిజంగా మరి ఆ దేవుడు ఆ అక్కకి శక్తినిచ్చి ఆ బిడ్డని బాగా చూసుకోగలిగే శక్తినిచ్చి నడిపించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరూ కోరుకోండి. తన ఆరోగ్యంగా, తన ఆరోగ్యం కుదుటపడి తను హ్యాపీగా ఉండాలని. ఇంకా అంతకన్నా తల్లికి ఏం సంతోషం ఉంటుందండి, కొడుకు ఆరోగ్యం కుదుటపడి తన కళ్ళెదురుగా తన కొడుకు చక్కగా తిరుగుతుంటే ఇంకా అంతకన్నా తల్లి ఏం కోరుకోదు అసలు. తన లైఫ్లో ఇంకేమీ లేకపోయినా పర్వాలేదు, నా కొడుకు చల్లగా బాగున్నాడు అనే ఆనందం చాలా ఎక్కువ. అటువంటి దీవెన దేవుడు తనకి ఇచ్చేలాగిన మీరు అందరూ ప్రేయర్ చేయండి. ఇంకా పిల్లలందరికీ చాక్లెట్లు తెప్పించి ఇచ్చాను, అందరి చేత విష్ చేయించాను.
వీళ్ళు అసలు మాట వింటలేదండి. విజయాల బావగారు కూడా పెద్ద హాస్పిటల్లోనే చూపించి మందులు అవి వాడిస్తున్నారు. ప్రస్తుతానికైతే చెల్లి దగ్గరే ఉన్నానమ్మా అని చెప్పి చెప్పారు. నిజంగా వాళ్ళు కూడా చాలా గ్రేట్ అండి. అంత అలాగా దగ్గర పెట్టుకొని బామ్మర్దిని చూడడం అన్నది చాలా తక్కువ మందికి ఉంటుంది మనసు. అలాంటి మనసు ఆ పిల్లలకి ఇచ్చినందుకు నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ బావగారు, వాళ్ళ చెల్లెలు పిల్లలు వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలని అందరూ ప్రేయర్ చేయండి.
Happy birthday to you.
Very good. నువ్వు చెప్పు. Very good.
Happy birthday to you.
సరే ఇగో మీకు చాక్లెట్లు ఇస్తాను, లైన్గా నించోండి, లైన్గా నించోండి. చిన్నపిల్ల చూసారండి వాళ్ళ గోల, వాళ్ళ అల్లరి. వాళ్ళని కానీ కూర్చోబెడితే మా పిల్లలు నన్ను తిడతారు, కానీ చిన్నపిల్లలు దేవుడితో సమానం అండి. వాళ్ళు మనసు చాలా సున్నితం, వాళ్ళకి ఏం తెలియదు కదా పసిపిల్లలు. అలా అల్లరి చేస్తున్నారు అనుకుంటాం కానీ వాళ్ళకి తెలియకుండా చేస్తారు అంతే. కొంచెం ఓర్చుకుంటే పెద్ద కష్టమేమి ఉండదండి. చిన్నపిల్లల దగ్గర ఓర్పుగా చెప్పాలి. నాకైతే చాలా ఇష్టం చిన్నపిల్లలంటే. నాకు ఎందుకో తెలియదండి, మొదటి నుంచి చిన్నపిల్లలు, ఆ తర్వాత ముసలోళ్ళు, ఇలాంటి వాళ్ళు అంటే నాకు బాగా ఇష్టం అన్నమాట. నేను బాంబేలో ఉన్నప్పుడు ముసలోళ్ళు అడుక్కోవడానికి వచ్చేవారండి. వాళ్ళతో గంటలు గంటలు మాట్లాడి దాన్ని కూర్చోబెట్టుకొని మా వీధిలో వాళ్ళందరూ నన్ను ఎక్కిరించేవాళ్ళు, ముసలోళ్ళు అడుక్కునే వాళ్ళతో ఏం పని పిల్ల నీకు అనేవారు. కానీ ఎందుకో తెలియదండి, నాకు వాళ్ళతో చాలా స్పెండ్ చేయడం ఇష్టం అసలు. అడుగుతూ ఉండేదాన్ని, చాలా స్టోరీలు చెప్పేవారు ముసలోళ్ళు. అదంతా నాకు చాలా ఇష్టం. ఇంక పిల్లలందరికీ చాక్లెట్లు ఇచ్చాను. ఇంక అందరూ హ్యాపీ బర్త్డే చెప్పేసి వెళ్ళిపోతున్నారు. వీళ్ళు కూడా చెప్తున్నారు చూడండి, చిన్నపిల్లలు మన ఇంటి పక్కన ఉన్న స్కూల్కి వెళ్తా వెళ్తా వచ్చారనమాట. వాళ్ళు వచ్చేసరికి క్యాడ్బరీ చాక్లెట్లు అయిపోయాయండి. అయితే ఇంకా వాళ్ళకి డబ్బులు ఇస్తానురా కొనుక్కోండి అని చెప్పి చిన్న చాక్లెట్లు అయితే ఇచ్చాను. వాళ్ళకి నచ్చినవి తీసుకున్నారు. ఇంకా మీరు అందరూ విష్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. విష్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా విష్ చేయండి విజయ్కి. తను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
డబ్బులు ఇస్తానులే ఇగో.
అమ్మమ్మ నాకు ఇది విజయ్ అన్న హ్యాపీ బర్త్డే టు you.
నువ్వు చెప్పరా.
విజయ్ అన్న హ్యాపీ బర్త్డే టు.
దగ్గర రారా, దగ్గర.
విజయ్ అన్న గట్టి చెప్పు. విజయ్ అన్న హ్యాపీ బర్త్డే టు you.
నువ్వు చెప్పరా.
విజయ్ అన్న happy birthday to you.
Very good.
ఉంటానండి మరి, బాయ్ అండి.